నా పేరు సునీత ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాను డ్యూటీ అయిపోయిన తర్వాత మా ఆయన నేను ఇద్దరు వస్తా ఉండే వస్తున్నారు విజయవాడ నుంచి వస్తున్నాను విజయవాడ నుంచి వస్తామంటే యంతమల్ నుంచి ఇంకో అతను బాగా తాగేస్తున్నాడు బైక్ మీద నుంచి ఆయన స్కూటీ నుంచి వస్తున్నాడు వచ్చేసి ఇద్దరిని కలిసి యంతమల్ వచ్చేసి గుద్దెచ్చాడు ఫాస్ట్కి వచ్చి గుద్దాడు తాగి తాగి ఉన్నది గుద్దేసే నేను ఫిఫ్త్ మంది ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అయ్యేసరికి ఆయన లే నన్ను అవగా కింద పడిపోయిందని నన్ను లేపారు పైకి లేపి లేపిన తర్వాత ఇంక అందరు అక్కడ గుమ్ము కూడా గుమ్ము కూడా ఏం చేస్తారంటే ఆయన తీసే తీసేయమ్మ ముందు బై బైక్ పట్టుకెళ్ళిపోతాడు మళ్ళీ కీస్ తీయనా కానీ కీస్ తీసాను కీజ్ తీయంగా మా నా మీద కూర్చాడు కొట్టడానికి నేను చెప్పు పెట్టి రెండు దెబ్బలు అన్నమాట దెబ్బలు వేసిన తర్వాత ఆ వేరే వాళ్ళందరికి ఫోన్ చేశాడు చేసి చేయంగానే ఇద్దరు రెండు బైకుల మీద వచ్చి అందరు కలిసి మా ఆయన నన్ను మా పోంపేస్తాం అని చెప్పేసి అన్నారు రెండు బైకుల మీద వచ్చేదాన్ని నేను ప్రెగ్నెన్సీ అంత ఆపిన తో చేసి మా ఆయన్ని చంపడానికి అది పేరు అక్కడ ఉన్న జనం అందరూ నన్ను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వని చంపేస్తున్నారు వాళ్ళు అన్నసరికి నేను కంప్లైంట్ వచ్చాను ఈ లో పోలీసు వాళ్ళు వచ్చారు అక్కడికి అది జరిగింది ఇక్కడికి వచ్చాను ఇంకా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ వచ్చాం